మరనాత. నేడు మంగళవారపు విజ్ఞాపన ప్రార్థనలో పాల్గొంటున్న దేవుని ప్రియ విశ్వాసులందరకు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు నలభై రోజుల ముగింపులోనికి వస్తున్న మనలను నేడు ముప్పై ఆరవ రోజులోనికి అడుగుపెట్టించి మనం దేవుని ఆలయమునకు, సేవకు ఇచ్చే మన అర్పణల ద్వారా అత్యధికముగా బహు విస్తారముగా దీవించుదునన్న దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము ముప్పై ఆరవ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండంలోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, చదువుదాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఐదవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము ముప్పై ఆరవ అధ్యాయము ఐదు ఆరు వచనములు. యెహోవా ఆజ్ఞాపించిన పని విషయమైన సేవ కొరకు ప్రజలు కావలసిన దానికంటే బహు విస్తారముగా తీసుకుని వచ్చిరి. ఆ పని అంతయు చేయునట్లు దాని కొరకు వారు తెచ్చిన సామాగ్రి చాలినది, అది అత్యధికమైనది. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవునికి దేవుని సేవకు ఇచ్చే వాటి విషయంలోనూ సమర్పించే వాటి విషయంలోనూ విస్తారముగా ఇచ్చువారిని బహు విస్తారముగా దీవించి పట్టజాలనంత ఆశీర్వాదములను కుమ్మరించుదునని ఆయన బలిపీఠం వద్ద అర్పించే నైవేద్యములను అంగీకరించి నిత్య జీవితంలో నివసించే కృపతో మేళ్లతో నింపుచున్న దేవునికి సదా మనం కృతజ్ఞతలు చెల్లించుచు ఆయన గుమ్మములలో నివసించగల శక్తిని యేసుక్రీస్తు ప్రభువు మన ఎల్లరికూ అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన. సైన్యములకు అధిపతియగు మా క్రీస్తు ప్రభువ, నేటి దిన వాక్య వాగ్దానం ద్వారా నీ నామమున రక్షణ పొందిన మాచే స్తోత్రగానములు చేసే విధముగా మమ్మల్ని తరుముచున్న చీకటి శక్తులను, సముద్రము వలె ముంచివేస్తున్న సమస్యల సుడిగుండాలలో నుంచి తప్పించి వాటిని పాయలుగా చేసి అవలీలగా దాటింపచేయమని ప్రార్థించుచున్నాము. ఈ మంగళవారము ప్రార్థనలో పాల్గొన్న మా ఒక్కొక్కరిపై నీ కృపా మేఘము వర్షింపచేసి మా సమస్యలన్నిటినీ నీ పాదముల చెంత మొరపెట్టుచుండగా అవన్నీ మంగళము పాడించి మంగళ స్తోత్రములు నీ ఎదుట అర్పించే కృపలను మాకెల్లరికూ దయచేయము. మా ప్రార్థనలను నెరవేర్చుకునే శక్తిని, నీ సన్నిధిలో సాక్షిగా నిలిచే భాగ్యములను ఇమ్మని వేడుకొనుచున్నాము. నేడు నీ సముఖమున నీ బిడ్డల తరపున విజ్ఞాపన ప్రార్థన చేయుచుండగా మమ్మల్ని పేరు పెట్టి పిలిచిన తండ్రి, ఒక్కొక్కరిని నీ చేతులకు అప్పగించుచున్నాము. డిఎస్సి రాసిన ప్రతి నీ బిడ్డను నీ చేతులకు అప్పగించుచున్నాము. ఎన్నో పోటీ పరీక్షలు, విద్యా పరీక్షలు రాయుచున్న వారికి సంపూర్ణమైన విజయం దయచేసి ఉద్యోగములను, ఉన్నత చదువులను అనుగ్రహించి సాక్షులుగా నిలుపుము. కువైట్, దుబాయ్, సౌదీ అరేబియా, మస్కట్ తదితర గల్ఫ్ దేశాలలో ఉన్నవారిని, అలాగే అమెరికా వంటి ఇతర దేశాలలో ఉన్న మీ ప్రియ బిడ్డల అందరికీ మీ యొక్క కాపుదల ఇచ్చి కాపాడుము. ఇండియాలో ఉన్న వారి కుటుంబాలకు రక్షణ, కాపుదల దయచేయము. వారి ఉపాధి, వృత్తులలో, విద్యలలో తోడై ఉండి అభివృద్ధి చేయుము. నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల శక్తిని వారికి దయచేయము.
ప్రార్థన వినుచున్న నీ
సుధారాణి గారు వారి తల్లి కోసం ప్రార్థించుచున్నాము. ఆమెకు సంపూర్ణ స్వస్థతనిచ్చి దీర్ఘాయుష్తో నింపుమని, వారి కుటుంబమును సంరక్షించమని వేడుకొనుచున్నాము. పాటంశెట్టి విజయవతి గారి కోసము, వారి సంపూర్ణ ఆరోగ్యం కోసము ప్రార్థించుచున్నాము. వారి కుమారుడు రక్షణ కొరకు ప్రార్థించుచున్నాము. వారికి రక్షణ దయచేయము. మాల సుజాత గారి కుటుంబం కొరకు ప్రార్థించుచున్నాము. వారి దుఃఖమును తీర్చి వారి హృదయాంతరంగములలో దైవశక్తిని దయచేసి వారి కుటుంబమునకు కావలసిన ఈవులతో నింపుము. నూతకట్టు కుమారి గారి పెద్ద కుమారుడికి పెండ్లి సంబంధమును కుదిర్చి ఘన వివాహము జరిగించుము. మంచి ఉద్యోగములను ఇమ్ము. ఆమెకు మంచి ఆరోగ్యము దయచేయము. వారి చిన్న కుమారుడు సందీప్ సుహాస్ గారికి ఎముకలకు బలమును దయచేసి సంపూర్ణ స్వస్థతను చేకూర్చుము. యాసారపు రాధగారి సర్వాంశముల కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థించుచున్నాము. ప్రియమైన సహోదరి ప్రతిదినము విడువక తన యొక్క ప్రార్థనలు నీ సన్నిధిని చేయుచుండగా నీవు ఆలకించుము. వారికి కావలసిన ఈవులను నింపుము. గంగాభవాని గారి కుటుంబం కొరకు, వారి ఆరోగ్యం కొరకు, వారి భర్త గారి సంపూర్ణ ఆరోగ్యం కొరకు ప్రార్థించుచున్నాము. వారికి ఆరోగ్యమును దయచేసి వారు చేయుచున్న ప్రయాణములలో తోడుగా ఉండుము. జడపాల రాజీ గారికి జరిగిన కార్యం కొరకు మీకు వందనములు చెల్లించుచున్నాము. ఇంకా జరగవలసిన కార్యములను జరిగించమని కోరుచున్నాము. పద్మిని బంగారం గారికి, వారి తల్లిగారైన మద్దిలా శ్రీదేవి గారికి సంపూర్ణ ఆరోగ్యమును దయచేసి వారికి ఆర్థిక అభివృద్ధిని దయచేయము. గొల్లమల్లి పుష్పగారి కుమారుడు అనురాగరావు గారు మార్పు కొరకు ప్రార్థించుచున్నాము. సహోదరునికి గొప్ప మార్పు కలిగించి తన బిడ్డలను, తన కుటుంబమును సాగుకునే శక్తిని దయచేసి తల్లికి సంతోషముతో నిన్ను స్తుతించగల శక్తిని అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. మేరీ గారి గొంతు నొప్పును ముట్టి సంపూర్ణంగా స్వస్థత దయచేయము. పెదపాలెంకు చెందిన శ్రీదేవి గారిని, ధవళేశ్వరంకు చెందిన డాక్టర్ దివ్య గారిని, రత్న నూతక్కి గారిని, ఆర్తమూడి చిన్ని గారిని, రష్యాలో మెడిసిన్ చదువుతున్న అంజు గారిని, అమెరికాలో ఎంఎస్ చేస్తున్న ట్వింకిల్ గారిని దీవించి వారికి తోడుగా ఉండి సంపూర్ణమైన ఈవులను అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. జేగురుపాటుకు చెందిన ఝాన్సీ గారి కుటుంబమును, జొన్నాడకు చెందిన పద్మగారి కుటుంబమును, అలాగే రాజమండ్రికి చెందిన నరేష్ గారి కుటుంబము కొరకు వారిని అప్పుల ఊబిలో నుంచి విడుదల దయచేసి వారిని సాక్షులుగా నిలుపుము. రాజమండ్రి సరోజినీదేవి గారిని వారి ఆర్థిక సమస్యలను తొలగించి నీ నిధులను ధారాళముగా దయచేయము. ధవళేశ్వరంకు చెందిన ఐతాబత్తుల ప్రసాద్ గారి కుటుంబమును, మట్టాడి సాయి గారి కుటుంబమును, మఠం వీధికి చెందిన సురేష్ గారి కుటుంబమును, ఇంజనీర్ బద్దా వినోద్ కుమార్ గారి కుటుంబమును, ఇలా నిన్ను ఆశ్రయించిన ప్రతి కుటుంబములను నీ పాద సన్నిధిలో ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని వేడుకొనుచున్నాము. నాగమణి గారిని, ప్రభాకర్ రావు గారిని, బి విమల గారిని, సిహెచ్ లక్ష్మణ్ గారిని, ఇంకా కేకేఎస్ గారిని, బంగారు బాబు గారిని, చందు గారిని, చందు మహేష్ గారిని, ఎం నానిబాబు గారిని, దేవరపల్లి సుమేధ గారిని, ఇళ్ల అమ్మాజీ గారిని, సుహాసిని గారిని, నిర్మలాదేవి గారిని, ఎంఎన్ఆర్ గారి కుటుంబమును అంతటిని మరియు నాగమణి గారిని, కాటూరి జయ గారిని, సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ గారిని, అరవ శరత్ బాబు గారిని, పీతల గొంతెమ్మ గారిని, ద్వారపూడికి చెందిన హిమబిందు గారిని, కె సురేష్ గారిని, చిలకమర్తి రామకృష్ణ గారిని, చుక్కా శిరే శిరీష గారిని, సంతోష్ గారిని, రాజు యాదవ్ గారిని, హదస్సా గారిని, మీదా జయరాజు గారి కుటుంబమును, పెద్దాపురమునకు చెందిన పొట్లూరు భాస్కర్ గారిని, శ్రీదేవి గారిని, అలాగే ఈ వాక్య వాగ్దానములు చదువుచున్న నన్నును నా కుటుంబమును విజయ్ కుమార్ గారిని, రాధ గారిని, అద్దాల మౌనకర్ గారిని వారి కుటుంబమును, కుమార్ బాబు గారిని వారి కుటుంబమును, ఆదిమూలపు ఝాన్సీ గారిని, అనిల్ గారిని, ఘంటసాల నయోమి గారిని, హైదరాబాద్కు చెందిన సూరిబాబు గారిని, సీతానగరంకు చెందిన ధనలక్ష్మి గారిని, గోసాల దేవి గారిని, గౌరీ చిన్నమనాయుడు గారిని, ఇందిరమ్మ గారిని, కాకి రత్నం గారిని, కాశీ చంటి గారిని, రంగంపేట కృపావల్లి గారిని, హైదరాబాద్ నవీన్ గారిని, ఒంగోలుకు చెందిన గుర్రాల రాజ్ విమల్ గారిని, భీమవరంకు చెందిన రాజబాబు గారిని, పిఠాపురంకు చెందిన రూతు గారిని, రాజమండ్రికి చెందిన సురేష్ గారిని, పట్టా రాకడ స్వర్ణకుమారి గారిని, యేసురాజు గారిని, వసంత గారిని, బీరా విజయ్ గారిని, తాళబత్తుల విజయ్ గారిని, నెల్లూరుకు చెందిన విజయరాజు గారిని, కళ్యాణి గారిని, బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని, నూతన కుమారి గారిని, రత్నమ్మ గారిని, విశాఖపట్నంకు చెందిన సీత గారిని, విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని, రాజమండ్రిలో శృతి గారిని, విజయ్ కుమార్ గారికి గుండెకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయము. ఇంకా ఎందరో వందల మంది మీ పాద సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చెప్పుచూ ఉండగా వారి కుటుంబములన్నింటికీ నీ సంపూర్ణ స్వస్థతలను, అద్భుతములను, మేళ్లను, ఫలములను యేసుక్రీస్తు ప్రభు నామమున అనుగ్రహించుమని వేడుకొనుచున్నాము. ఎవరినైతే ఈ ప్రార్థనలో చెప్పలేకపోయామో వారందరి పేర్లు పెట్టి పిలిచిన వాడువు నీవే గనుక వారందరినీ నీకే సమర్పించుచున్నాము. మా అందరిపై నీ కృపలను కుమ్మరించి స్వస్థతలు, అద్భుతములు, తలాంతులు, భాగ్యములతో అన్నింటినీ అభివృద్ధి చేయమని నీ నామమున వేడుకొని ప్రార్థించుచున్నాము. ఈరోజు వివాహ దినము, జన్మదినోత్సవము, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణముగా దయచేసి సాక్షులుగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమ్మరించుము. ఈ మంగళవారం విజ్ఞాపన ప్రార్థనల ద్వారా మా సమస్యలన్నీ మంగళం పాడించి మంగళకరమైన దీవెనలు మా ఎల్లరిపై కుమ్మరించి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుమని వేడుకొనుచు, ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున మా నోట స్తుతిగానములను నిరంతరము చేయగల అద్భుతమైన కార్యములతో మనలను నింపి ఆయన సన్నిధిలో ఘనపరచును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.